ప్రభుత్వ విద్యా సంస్థల్లో కూడా కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా పనిచేస్తున్నాయని ఏపీ మంత్రి Gummadi Sandhya Rani అన్నారు. పార్వతిపురం మన్యం జిల్లాలో ఏర్పాటు చేసిన భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. బాలికలు ఆరోగ్యంగా ఉండాలంటే వారికి పౌష్టికాహారం అందజేయాలన్నారు సంధ్యారాణి. రానున్న రోజుల్లో బాలికల హాస్టల్లో కావాల్సిన వసతులపై చర్యలు తీసుకుంటున్నామన్నారు.
బాలల దినోత్సవం కాబట్టి ఈ విషయం ఏంటంటే బాలికల తాలూకా జైల్ మ్యారేజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఆపాలని మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళ పేరుతో వాళ్ళ జీవితాలను నాశనం చేయొద్దని, బాగా చదివించమని, ప్రభుత్వం పిల్లల్ని ఎంత చదివించినా పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఈ కార్యక్రమం ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అంగన్వాడీ సెంటర్స్ ని పూర్తిగా బలోపేతం చేస్తున్నాం. ఎందుకంటే నా శాఖలో ఉన్నటువంటి ఈ అంగన్వాడీ సెంటర్స్ ని చంద్రబాబు నాయుడు గారు ప్రతి సెంటర్ కి 1,00,000 రూపాయలు శాంక్షన్ చేశారు. ఒక టీవీ, ఆట వస్తువులు, అక్కడ కుర్చీలు, టేబుళ్ళు, అలాగే తాగడానికి మంచినీళ్ళు, ఒక టాయిలెట్, ఇలా ప్రతి అంగన్వాడీ సెంటర్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు బాలల దినోత్సవం కాబట్టి ఈ విషయం ఏంటంటే బాలికల తాలూకా జైల్ మ్యారేజెస్.